అవును.
వారి యొక్క ఆశ్రమానికి వెళ్ళిపోతారు.
అవును కదా.
అందులో ఒకరెవరు? ఆత్రి మహామునీశ్వరుడు.
అంతే.
సరస్వతి నది తీరున రాఘవ, సరస్వతి నది తీరున సన్యాసులెందరో గరో స్నానంబునకు వచ్చినారు.
రాఘవ, సరస్వతి నది తీరున రాఘవ, గలవారు రాఘవ, నారు రాఘవ,
పరుగు పరుగున పోవుతుండే ఆత్రిమునిందులో గలవాడు స్నానంబునకు వచ్చదిగకు, స్నానంబునకు వచ్చదిగకు పరుగు పరుగున పోవుతుండే.
రాఘవ, రాఘవ, నారు రాఘవ, నారు రాఘవ, రాఘవ.
అమ్మయ్య ఎడవిలో దుఃఖింపు సోదరి ఏమి కష్టమని అడిగిందా. ఓ బాలమాని రాజు నీలవేణిరో సుందరి ఇందురావమ్మ, ఆ సుందరి ఇందురావమ్మ, సుందరి ఇందురావమ్మ.
ఓ నీలవేణిరో సుందరి ఇందురావమ్మ బలి బలి, ఇందురావమ్మ బలి బలి, ఇందురావమ్మ బలి బలి.
ఈ యొక్క ప్రకృతం భర్తనాథం ఏడుపు విని దగ్గరికి పోయి, తల్లి నువ్వు ఎవరమ్మా, ఎవరు, ఈ కలేబరం ఎవరిది, ఆ బాలుని ముందుంచుకొని ఎందుకు దుఃఖిస్తున్నావు తల్లి, ఈ అరణ్యమంతా దద్దరిల్లుతున్నదని దగ్గర పోయి అడిగిందట ఆత్రి మహామునీశ్వరుడు.
ఆహా. అవును. ఆహా. అవును. ఆహా. అవును కదా. అవును కదా.
చూడము, వెనకాల ముందు ఎవరు లేరు.
ఆహా. అవును.
స్త్రీ సాహసం అని అందుకంటారేమో, అడిగినప్పుడు చెప్పొచ్చు కదా.
అవును. చెప్పచ్చు.
ఏమన్నదంటే ఎరికైనా తండ్రి చేతులు జోడించి, తండ్రి ముందు నీవెవరో చెప్పు, నా సవిస్తారం తర్వాత చెప్తానదట.
ఆహా. అంతే. అవును కదా.
అంటే ధైర్యవంతురాలు కదా.
అవునవును.
మరి ఈయన మంచివాడు చెడువాడు, ఇక్కడ నేను ఒక్క స్త్రీని ఉన్నా, నా భర్త పీను ఉన్నది, నా పసి పొల్లవాడున్నాడు, నేను ఆడదాన్ని ఏం చేస్తా అనేది ఆ కాలంలో ఆత్రి మహామునీశ్వరిని బదులు హెచ్చరించినట్టుగా అది.
అవును. అవును. అవునవును. అవును. ఆహా. అంతే కదా.
నాయన.